హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఈ సగ్గుబియ్యంతో చేసిన డిజర్ట్ అండి. ఈ వేసవి కాలంలో వేసవి తాపాన్ని తీర్చే ఈ చల్ల చల్లని కమ్మ కమ్మని యమ్మీ యమ్మీ ఈ ఫ్రూట్ సలాడ్ డెజర్ట్ని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. సగ్గుబియ్యం ఫ్రూట్స్ వేస్ట్ చేసాం కాబట్టి ఇదైతే మనకు ఒంటికి బాగా చలవ చేస్తుందండి. ఈ ఎండాకాలంలో ఇలాంటి సలాడ్స్ ఇటువంటివన్నీ తినడం వల్ల మనకి ఎండ తాకిడి నుంచి తట్టుకునే శక్తి వచ్చి కడుపుకు హాయిగా ఉంటుందండి. ఈ రెసిపీని అయితే మనం చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రెసిపీ ప్రాసెస్ని చూద్దామండి. దీనికోసం పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఇందులో ఒక అరకప్పు సగ్గుబియ్యం ఉంది కదండి, సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత బాగా ఉడికించుకోవాలి. ఇలా కలపడం వల్ల సగ్గుబియ్యం ఉండలు కట్టకుండా ఉంటుందండి. సగ్గుబియ్యాన్ని ఉడికించుకునేటప్పుడు మరీ జావలా కాకుండా ఉడికిన తర్వాత పొడి పొడిలాడేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ని వడపోసేసుకుని, వడపోసిన తర్వాత పైన కొంచెం చల్లని వాటర్ వేయాలి. ఇలా వడపోసిన వాటర్ని వేస్ట్ చేయకుండా అందులో కొంచెం పెరుగు, ఉప్పు, నిమ్మకాయ వేసి తాగితే కడుపుకు చాలా హాయిగా ఉంటుందండి, చలువ చేస్తుంది. ఆ తర్వాత అదే బాండీలో ఒక గ్లాసు చిక్కని పాలను తీసుకోండి, అంటే పావు లీటర్ పాలను తీసుకోండి. పాలైతే చిక్కగా ఉంటే స్వీట్ అయితే బాగుంటుందండి. ఒక గ్లాసుడు పాలకు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం అయితే సరిపోతుందండి. ఇలా పాలు వేడయ్యే లోపల మరొక పక్క ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని అందులో కొద్దిగా పాలు వేసుకుని మిక్స్ చేసుకోవాలి బాగా. కార్న్ఫ్లోర్ ప్లేస్లో అయితే కస్టర్డ్ పౌడర్ కానీ, లేకపోతే మిల్క్ పౌడర్ కానీ, లేకపోతే పచ్చికోవా ఉంటుంది కదండి, దాన్ని కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఆ మూడు అవైలబుల్గా లేనప్పుడు ఇలా కార్న్ఫ్లోర్తో అయితే చేసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లోర్కి కొంచెం ఆ కస్టర్డ్ పౌడర్ లుక్ రావడం కోసం ఇందులో కొంచెం మిఠాయి రంగు అంటే ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇలా కలర్కి బదులుగా కలర్ ఇష్టం లేదనుకుంటే సాఫ్రాన్ ఉంటుంది కదండి, కుంకుమ పువ్వు, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని మరుగుతున్న పాలలో వేసుకుని తిప్పుతూ వేసుకోవాలండి. ఇలా గరిటతో తిప్పుతూ వేసుకోవాలండి నెమ్మదిగా, లేకపోతే కార్న్ఫ్లోర్ కదా మనం వేసేది అడుగు పట్టేస్తుంది. ఇక్కడ మనమైతే కార్న్ఫ్లోర్ ఎందుకు యూజ్ చేసామంటే మనం చేసుకునే డిజర్ట్కి మంచి కన్సిస్టెన్సీ వస్తుందని. ఇలా చేయడం వల్ల పాలు బాగా దగ్గర పడి బాగా చిక్కగా ఉండి డిజర్ట్కి బాగుంటుందండి. ఈ విధంగా దగ్గరే ఉండి బాగా కలుపుకుంటూ పాలు చిక్కబడేంత వరకు బాగా మరిగించుకోవాలి. కార్న్ఫ్లోర్ వేస్ట్ చేసుకుంటున్నాం కదా, టేస్ట్ బాగుంటుందా అన్న డౌట్ మీకు రావచ్చండి. మీరు పాలనైతే చిక్కని పాలను తీసుకోండి, పచ్చికోవా వేసి చేసుకున్నంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదండి, పాలు అయితే బాగా చిక్కబడ్డాయి కదా. ఇలా చిక్కబడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. ఇలా దించేసుకున్న తర్వాత ఇందులో అయితే ఇప్పుడు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ దీని బదులుగా కార్న్ఫ్లోర్కి బదులుగా కోవా కానీ కస్టర్డ్ పౌడర్ కానీ యాడ్ చేసుకుంటే షుగర్ అవసరం ఉండదండి. దాంట్లో ఉండే స్వీట్నెస్ అయితే సరిపోతుంది. లాస్ట్లో ఇలాగ మనం ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కాబట్టి ఆ స్వీట్నెస్ అయితే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం మూల నేను ఇక్కడ షుగర్ని యాడ్ చేస్తున్నాను. పాలు బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదండి, ఉడికించిన సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యాన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి పాలలో కలిసే విధంగా. మనకి ఇక్కడ సగ్గుబియ్యం ప్లేస్లో సబ్జా గింజలు ఉంటాయి కదండి, సబ్జా గింజలు నానబెట్టుకుని అవి కూడా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం సబ్జా రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ద్రాక్ష పళ్ళు, దానిమ్మ, కమలాఫలం, మామిడి ముక్కలు వేసుకున్నానండి. మీ దగ్గర అయితే ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోండి. ఇలా ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చితే ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఫ్రూట్స్తో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ క్రంచీ క్రంచీగా తగులుతాయి. ఇప్పుడైతే ఈ డిజర్ట్ని వేరే బౌల్లో వేసేసుకోండి. అంతేనండి, సగ్గుబియ్యంతో చేసిన ఈ fruit salad dessert అయితే తయారైపోయింది. దీన్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వేడి వేడి వాతావరణంలో ఇలా ఒంటికి చలవ చేసే రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుంటూ తినండి. ఈ విధంగా చేసుకుంటే మీరు హెల్త్ని కూడా కాపాడుకోవచ్చు. సగ్గుబియ్యం, ఫ్రూట్స్, పాలు వేస్ట్ చేసాం కాబట్టి ఒంటికైతే బాగా చలువ చేస్తుందండి. చూసారు కదండి, ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకునే ఈ డెజర్ట్ని టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ రెసిపీని మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.